అందరికీ నమస్కారం. గోమాత స్త్రీలకు ఇచ్చిన శాపం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈరోజు మనం చెప్పుకునే కథ ఒక గోమాత కథ. చాలా జ్ఞానవర్ధకమైన కథ. ఆవు స్త్రీలకు ఒక శాపాన్ని ఇచ్చింది. మనిషి జాతికి ఒక శాపాన్ని ఇచ్చింది. ఆ శాపం యొక్క ఫలితాలను ఈ రోజు కూడా ఈ కలియుగంలో ప్రతి ఒక్క మనిషి, ప్రతి స్త్రీ కూడా అనుభవిస్తూ ఉంది. ఈ కథలో ఆవు కొన్ని మాటలను చెప్పింది. ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఎప్పుడు కూడా పేదరికం రానేరాదు. ఈరోజు ఈ కథ ద్వారా గోమాత ఏ శాపాన్ని ఇచ్చింది? ఆ శాపము ద్వారా మనుషులు, స్త్రీలు ఎటువంటి శాపాలను అనుభవిస్తున్నారు? ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక గ్రామంలో గోపాల్ అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. గోపాల్ ఇంట్లో భార్య, ఒక కుమారుడు కూడా ఉండేవారు. గోపాల్ ఇంట్లో ఒక తెల్లని ఆవు కూడా ఉండేది. గోపాల్ ఒక రైతు. తన పొలంలో ఏదో ఒక పనిని చేసుకుని ఆ పొలం నుండి వచ్చే ధనంతోనే తన ఇంటి ఖర్చులను చూసుకుంటూ ఉండేవాడు. గోపాల్ తన సొంత సంపాదనతోనే తన ఇంటి ఖర్చులను అన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాడు. గోపాల్ ఇంట్లో ఉండే ఆవు చాలా ఎక్కువ పాలని ఇస్తూ ఉండేది. తాను ఆ పాలను అమ్మి తన ఇంటి ఖర్చులకు ఉపయోగిస్తూ ఉండేవాడు. ఆ విధముగా జరుగుతూ ఉంది. కొన్ని రోజుల తర్వాత ఆ ఆవు పాలు ఇవ్వడం మానేసింది. గోపాల్ ఆవును తీసుకుని వెళ్లి అడవిలో వదిలేశాడు. ఆవు అడవిలోనే తిరుగుతూ తన కళ్లలో నుండి నీళ్లు వస్తూ ఉన్నాయి. అప్పుడు ఆ ఆవు తన మనస్సులో ఇలా అనుకుంటుంది: మనిషి జాతి ఎంత తెలివైనవారు. తమ అవసరాలను తీర్చుకోవడం కోసము ఏ జీవినైనా కూడా ఉపయోగిస్తారు. తర్వాత వదిలేస్తారు. చాలా రోజులు ఆవు ఆ విషయం గురించే ఆలోచిస్తూ అడవులలోనే తిరుగుతోంది. తర్వాత ఆవు గర్భవతి అవుతుంది. ఆ గోమాత గర్భవతి అయిన తర్వాత అలా తిరుగుతూ ఒక ఊరిలోనికి వెళ్తుంది. ఆ ఊరిలో మీనా అనే ఒక మహిళ నివసిస్తూ ఉంది. మీనా వాళ్ళ ఇంట్లో ఒక్కరితే ఉండేది. మీనా కొంచెం చంచలమైన స్వభావం కలిగినది. మీనా ఎప్పుడు ఏం మాట్లాడుతుందో ఎవరికీ తెలియదు. ఆ గోమాతకు ఆ గ్రామంలోనికి వెళ్ళగానే ఆ మీనా అనే ఆవిడ కనిపిస్తుంది. మీనా దృష్టి కూడా గోమాతపై పడింది. కాని పట్టించుకోదు. ఆవు గర్భవతి, కొద్ది రోజులలోనే ఆవు ఒక బిడ్డకు జన్మనిస్తుందని అనుకుంటుంది మీనా. ఆవును చూస్తూనే మీనా ముందుకు వెళ్ళిపోయింది. కొన్ని రోజులలోనే ఆవు ప్రసవించే సమయం వచ్చేసింది. ఆవు అడవిలోనే ఒక చెట్టు కింద కూర్చుంది. అదే సమయంలో మీనా ఆవు ఉన్న ప్రదేశానికి కొంచెం దూరంలోనే తను తన ఇంట్లో ఉన్న పశువుల కోసము గడ్డిని కోస్తూ ఉంది.
ఆ సమయంలోనే గోపాల్ వదిలేసిన ఆవు ప్రసవిస్తూ ఉంది. మీనా అక్కడే ఉన్న కారణంగా మీనాకు తెలిసింది ఆవు ప్రసవించిందని. ఆవు తనకు జన్మించిన ఆ లేగదూడను చూసి చాలా సంతోషిస్తుంది. దాని తర్వాత ఆవు అటూ ఇటూ చూసింది, అక్కడ ఏమైనా ఉందా అని. ఇంతలోనే ఆవు మీనాని చూసింది. తను అక్కడ గడ్డిని కోస్తుంది. ఆవు మీనా దగ్గరికి వెళ్లి మీనాతో అంటుంది, అమ్మా, నేను గర్భవతిని. నేను ఇప్పుడే ప్రసవించాను. నువ్వు నాకు ఒక సహాయాన్ని చేయి. నా బిడ్డ ఇప్పుడు తన కాళ్లతో తను ఇంకా నడవలేదు. తొమ్మిది నెలల తర్వాత నా బిడ్డ తన కాళ్లపై తను నడుస్తుంది. ఇప్పుడు నువ్వు నా బిడ్డని ఎత్తుకుని నాపైన తనని కూర్చోబెట్టు. నేను తనని ఒక సురక్షితమైన ప్రదేశానికి తీసుకుని వెళ్ళి అక్కడ ఉంచుతాను. ప్రాచీన కాలంలో చెప్పేవారు, మనిషి జాతి జీవులు మనిషి ప్రసవించగానే అంటే బిడ్డ పుట్టగానే తన కాళ్లతో తను నడిచేది. పశువుల యొక్క బిడ్డలు అవి ప్రసవించిన తర్వాత వాటి బిడ్డలు తొమ్మిది నెలల తర్వాత నడుస్తూ ఉండేవి. కాని మనుషులు జన్మించిన తర్వాత కొద్ది సమయం తర్వాతనే తమ కాళ్లతో తాము నడుస్తూ ఉండేవారు. ఆవు మీనాతో చెప్తుంది, నా బిడ్డ తొమ్మిది నెలల తర్వాత తన కాళ్లపై తను నడుస్తుంది. నేను ఇప్పుడు ఇక్కడే ఇరుక్కుపోయినట్లయితే కొద్ది సమయంలోనే రాత్రి కూడా అయిపోయేలాగా ఉంది. నేను ఏదైనా సురక్షితమైన ప్రదేశానికి నా బిడ్డను తీసుకువెళ్లి ఉంచకపోతే ఏదైనా జంతువు వచ్చి నా బిడ్డను తినేస్తుంది. ఆవు చెప్పిందంతా విని మీనా ఎగతాళి చేస్తూ ఉంది. ఆవును చూసి నవ్వడం మొదలుపెట్టింది. మీనా అంటుంది, నువ్వు ఎటువంటి ఆవువి? నీ బిడ్డ సుఖాన్ని నువ్వు స్వయంగా చూసుకోలేవా? నువ్వు ఎటువంటి తల్లివి? ఆ విధంగా మీనా గోమాతను ఎగతాళి చేస్తుంది. ఆవుని చూసి ఇంకా ఇంకా ఎక్కువగా నవ్వుతూనే ఉంది. అది చూసి గోమాతకి కోపం వచ్చింది. చాలాసేపు చూసి చూసి ఆవు కోపంతో మీనాకి ఒక శాపాన్ని ఇచ్చింది. శాపాన్ని ఇస్తూ, ఈరోజు నువ్వు నన్ను ఎగతాళి చేశావు. నీ పిల్లలు లేవగానే నడుస్తూ ఉన్నారు. అదే నా పిల్లలు పుట్టిన తర్వాత తొమ్మిది నెలల తర్వాత నడుస్తూ ఉన్నారు. అందువల్లనే నువ్వు నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నావు. అందువల్లనే నేను నీకు ఈ శాపాన్ని ఇస్తున్నాను. ఈ రోజు నుంచి సమస్త మనిషిజాతి కూడా తమకు కలిగే సంతానము తొమ్మిది నెలల తర్వాతే తమ కాళ్లపై నిలబడగలుగుతారు. ఈ రోజు నుంచి సమస్త జంతుజాతి యొక్క శిశువులు జన్మించిన కొద్ది సమయం నుంచే వాటి కాళ్లపై అవి నడవడం ప్రారంభిస్తాయి. గోమాత మీనాకి శాపాన్ని ఇచ్చింది. ఇలా కొద్ది రోజులు గడిచిన తరువాత మీనా గర్భవతి అవుతుంది. తను తొమ్మిది నెలలు నిండిన తర్వాత తన సంతానానికి జన్మనిస్తుంది. ఆ పిల్లలు తొమ్మిది నెలలు దాటిన తర్వాతే తమ కాళ్లతో నడవడం ప్రారంభిస్తారు. ఇదంతా కూడా కేవలము ఒక శాపం కారణంగానే జరుగుతుంది.
మనం చూస్తూనే ఉన్నాం కదా, ఆవు లేక ఇంకా మిగిలిన జంతువుల యొక్క సంతానము అవి జన్మించిన కొద్ది సమయం తర్వాతే అవి నడవడం ప్రారంభిస్తున్నాయి. ఎవరైనా సరే కష్టంలో ఉన్నవారికి సహాయం కోరివస్తే తప్పకుండా సహాయాన్ని చేయాలని చెప్పింది. గోమాత ఈ మాటలను చెప్పిన తర్వాత మీనా గోమాతను క్షమాపణ అడిగింది. గోమాత, నన్ను క్షమించు. నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. నేను మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటున్నాను. అప్పుడు గోమాత అంటుంది, నేను ఇచ్చిన శాపాన్ని అయితే వెనక్కి తీసుకోలేను. కాని నేను నీకు ఒక మాటని చెప్తాను. నేను చెప్పిన ఈ మాటలను నువ్వు అమలు చేసినట్లయితే ఈ మాట నీకు జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా ఉపయోగపడుతుంది. గోమాత చెప్తుంది, ఎప్పుడు కూడా ఏ వ్యక్తిపైన కూడా ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకోకూడదు. మనం ఎవరినైనా మనుషులపైన ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకున్నట్లయితే వారు మన విశ్వాసాన్ని మన బలహీనత అనుకుని మన నుండి లాభాన్ని పొందుతారు. ఎప్పుడు కూడా మనకంటే కూడా ఎదుట వ్యక్తులపై ఎక్కువ నమ్మకాన్ని ఉంచుకోకూడదు. మీపై మీరు నమ్మకాన్ని కలిగి ఉండండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.